తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన అమరుడు సర్దార్ సిరిపురం యాదయ్య త్యాగం అనిర్వచనీయమైందని తెలంగాణ ఉద్యమకారులు ములకా సురేష్, బొమ్మర రామ్మూర్తి, బత్తుల సోమయ్య పేర్కొన్నారు. సిరిపురం యాదయ్య వర్ధంతి సందర్భంగా డోకుపర్తి సుబ్బారావు ఆధ్వర్యంలో ఖమ్మం మయూరి సెంటర్ నందు అమరవీరుల స్తూపం వద్ద యాదయ్యకు కొవ్వొత్తులతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉద్యమకారులు మాట్లాడుతూ మలిదశ తెలంగాణ ఉద్యమంలో ప్రాణత్యాగాలు తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటట్లుగా చేశాయని, వారి త్యాగాల పునాదుల మీదనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, వారు ఆశించిన తెలంగాణను సాధించడానికి అందరం కృషి చేయాలని యాదయ్య నూనుగు మీసాల వయసులోని సామాజిక చైతన్య స్పృహతో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉస్మానియా యూనివర్సిటీ గేటు వద్ద రెండు వేల పదిలో పెట్రోల్తో ఆత్మ బలిదానం చేసుకున్నారని, ఆ త్యాగాలు వృధా కాకూడదని, అమరుల ఆశయాల సాధనకై శ్రమించాలని వారు అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. అమరవీరుడు నునుగు మీసాలవాడు అంటే ఇంటర్ విద్యార్థి. ఇంటర్ విద్యార్థి అంటే వాళ్ళకి అసలు ఏమీ తెలియని అమ్మా నాన్న మధ్యలో పెరిగిన వాడు. అటువంటి వాడికి, చిన్న పిల్లవాడైనటువంటి వాడికి తెలంగాణ గురించి, తెలంగాణ రావాలని, తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయని, నీళ్లు నిధులు నియామకాలు మనకు అందుతాయని, మన పాలన మనమే చేసుకుంటామని అసలు ఆ అబ్బాయికి ఆ ఆలోచన వచ్చిందంటేనే వండర్ అన్నమాట. అందుకే తెలంగాణ తెలంగాణ రావాలని అంతగా కోరుకొని ప్రాణత్యాగం చేసినటువంటి సిరిపుర యాదయ్యకు జోహార్లు అర్పిస్తున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ ఇంటి పేరు పోరాటం, తెలంగాణ పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డ మీద ఎందరో త్యాగాలు చేసి ఈ తెలంగాణ ఈ తెలంగాణని తీసుకురావటంలో అత్యధిక పాత్ర వహించారు. అన్నిటికంటే అమరత్వం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటిది. అమరత్వం రమణీయమైనదే, కానీ మేము అమరత్వాన్ని కోరుకోలేదు. కానీ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేయడం కోసం, తెలంగాణ ఉద్యమం వెనకబడిపోతుందేమో, తెలంగాణ రాదేమోనన్న ఆలోచనతోటి తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన తెలంగాణ భగత్ సింగ్ సిరిపురపు యాదయ్య. అట్లాంటి సిరిపురపు యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీలో గేటు ముందు ఆత్మత్యాగం చేసుకొని జై తెలంగాణ అంటూ పిడికిలు బిగించి చనిపోయేటప్పుడు కూడా జై తెలంగాణ అన్నటువంటి వ్యక్తి సిరిపురపు యాదయ్య. ఇట్లాంటి సిరిపురపు యాదయ్యలు చాలా మంది తెలంగాణ ఉద్యమంలో, ఉద్యమ క్రమంలో తమ ఆత్మ బలిదానం చేశారు. మా ఈ ఈ వేదిక నుంచి ఏ రాజకీయ పార్టీలకు, ఏ సంస్థలకు అతీతంగా ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అమరుల జయంతులని, వర్ధంతుల్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. ఖమ్మంలో ట్యాంక్ బండ్ మీద సిరిపురపు యాదయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ మీద సిరిపురపు యాదయ్య విగ్రహంతో పాటు అమరుల విగ్రహాలను ఏర్పాటు చేయాలి. ఈ డిమాండ్లతోటి ఇక ముందుకు పోతామని తెలంగాణ ఉద్యమకారులు.
అమరవీరుడు సిరిపురపు యాదయ్య గారికి ఉద్యమకారులందరూ కూడా మనస్ఫూర్తిగా ఖమ్మం అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించడం జరిగింది. ఆ త్యాగమూర్తులు ప్రాణత్యాగాలు చేయటం వల్లనే ఈరోజు ఈ భౌగోళిక తెలంగాణ అనేది ఏర్పడ్డది. కానీ ఈనాడు ఉన్నటువంటి పాలకులు ఈ త్యాగమూర్తుల యొక్క ఆశయాలు, ఆకాంక్షలకి అనుకూలంగా పరిపాలన జరగట్లేదు. కాబట్టి ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలందరూ కూడా చాలా మాద మదన పడుతున్నారు, ఆవేదన పడుతున్నారు. ఎందుకంటే ఏ ఆశయం కోసం అయితే వాళ్ళు ఒంటి మీద బగబగ మండుతున్నటువంటి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ప్రాణత్యాగం చేసి సాధించినటువంటి ఈ తెలంగాణని ఎందుకు ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు? ఈ సంపదని ఎందుకు లూటీ చేస్తున్నారు? ఇది ఆ పాలకులు ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి తెలంగాణ సమాజం మొత్తం కూడా ఇవాళ డిమాండ్ చేస్తుంది. అమరవీరులకు న్యాయం జరగట్లేదు, ఉద్యమకారులకు న్యాయం జరగట్లేదు, నిరుద్యోగులకు న్యాయం జరగట్లేదు, రైతులకు జరగట్లేదు. సకల జనులు సాగరహారం, మిలియన్ మార్చి ఏ మాత్రం తేడా లేకుండా అన్ని రకాల ప్రజలు సం తెలంగాణ సమాజం మొత్తం కూడా పాల్గొని శ్రమ చేస్తే, త్యాగం చేస్తేనే ఆ త్యాగాల పునాదుల మీదనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. అలాంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ కొంతమంది పరాణభుక్తుల చేతుల్లో అది బలైపోతుంది. భూమి కింద పందికొక్కుల్లాగా ఆంధ్ర వాళ్ళు ఎట్లనైతే లూటీ చేశారో ఇవాళ కొంతమంది పాలకులు అట్లా చేస్తున్నారని చెప్పి ఉద్యమకారులుగా, అమరవీరుల కుటుంబాలుగా మేమందరం కూడా ఆవేదన చెందుతున్నాం. కాబట్టి అమరవీరుల ఆకాంక్షలు నెరవేరేంత వరకు ఇవాళ రాష్ట్ర
ఉద్రేకమైన పోరాటం ఆ పునాదులలో కలిసిపోవద్దు. వాళ్ళ ఈ వెలుగులు ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. కేసీఆర్ గారు గొప్పగా తెలంగాణ అమరజ్యోతిని వెలిపించిండు. అదేవిధంగా తెలంగాణ అమరవీరుల విగ్రహాలు కూడా ఈ ప్రభుత్వం ట్యాంకు బండ్ మీద పెట్టి వారి యొక్క సంవత్సర సభలు అధికారికంగా జరపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.